అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
లాలే లాలే లల్లారే లాలే.
ఒరే ఇరిగా ఆగరా, మన ప్రెసిడెంట్ గారితో చెప్పి పావలా వడ్డీకి రుణాలు ఇప్పించొచ్చు కదా.
ఏంటి? ఎందుకు 2 రూపాయలు తిప్పించుకోవడానికా? అయినా మన ప్రెసిడెంట్ గారు సెకండ్ పేరు సీతయ్య, ఎవడు మాట ఎండో.
ఒరే ఏరు బాబు, మన ప్రెసిడెంట్ గారు ఏంట్రా ఇంకా బయటకు రావడం లేదు?
వస్తారా, ఆయనకి బోల్డ్ అని పనులు. లోపల కాలు రెండు షాపుకొని ఖాళీ కూర్చున్నారు అనుకున్నావు ఏంటి?
ఏమండి కాఫీ?
ఏమే, నువ్వు చాలా తెలివైందని అనుకుంటావు కదా?
అవును.
ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు.
తినడం, పడుకోవడం.
కాదు, దురదొత్తే గోక్కోవడం, ఇలా కోడేకితో చెవిలో తిర్రెట్టుకోవడం.
ఇలాంటివి బాగానే చెప్తారు కానీ ఇదిగోండి.
ఆ కడిగేసి ఆ ఏక బీరువాలో పెట్టు.
ఏమండి, మీకోసం బయట చాలా మంది జనాలు ఏటింగ్.
ఎయిడ్స్ ఏనిరా, అలా ఎయిడ్స్ వేస్తేనే జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది.
అవును,
ఏటి అలా చూస్తున్నా? పాలిటిక్స్ లో ఎవడ ఎయిట్ ఆడే పెంచుకోవాలి, పక్కోడొచ్చి పెంచడు. రే, ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారని చెప్పు.
ఆయ్,
వెళ్ళు.
అలాగేనండి.
ఏమండి, మినిస్టర్ గారితో అనడం కన్నా అమెరికా ప్రెసిడెంట్తో మాట్లాడుతున్నారంటే ఇంకాస్త వేడి పెరుగుతుందేమో కదండి.
నీకు తెలియకపోయినా కానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని. కోడి ఇల్లు ఎక్కువసిందంటే నమ్ముతారు కానీ తాడు ఎక్కువసిందంటే నమ్మరే. నమస్కారం నమస్కారం. మినిస్టర్ గారితో మాట్లాడలేక కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఏటి ఇలా వచ్చారు?
ఇందిరమ్మిలు చలచనైన అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు. ఎరాబులు మీ బామ్మర్దికి ఒంట్లో బాగాలేదంట.
అతిసార యాదటండి.
అతిగా సారా తాగితే అలాంటి జబ్బులు వస్తాయి, సారా మానేయమని చెప్పు. ఏటి హెడ్ మాస్టర్ తెలుగు మాస్టర్ కలిసి వచ్చారు?
ఇద్దరికీ ట్రాన్స్ఫర్ అయింది కదండి, వెళ్ళే ముందు మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని.
మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, నేనే చేయించాను.
మీరు చేయించారా? దేనికండి?
ఈ ఊరిని తిట్టినందుకు. దేన్నైనా సహిస్తాను కానీ మా ఊరిని తిడితే ఊరుకోను. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి, బయలుదేరండి.
ఇక్కడ ఆపు.
ఏంటండి ఇక్కడ దిగారు?
మీరు వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను.
నడిచి రావడం దేనికండి?
ఈ పల్లెటూరులో పంట పొలాలు, పిల్ల కాలువలు, ఎగిరే పిట్టలు, లేగదూడలు, గంతులు చూసి చాలా కాలమైంది. అవన్నీ చూసుకుంటూ వస్తాను, మీరు వెళ్ళండి. పల్లెకు పోదాం, పాఠాలు చెబుదాం, చెల్లో చెల్లో. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి! పచ్చని చెట్టులు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాలే ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడరా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేంట్రా ఫుట్బాల్?
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు. Useless fellows.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నలు ఏమైనా అన్నావో ఏం చేస్తావా?
ఏం చేస్తావురా? ఏం చేస్తారా?
ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే.
నన్నా?
నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా?
ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా? ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తా.
నేను దేంట్లోనూ తీను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరు?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murders in train shape God the compartment in the very next instrument God the compartment in the next instrument down from the compartment what the remaining figure in the compartment I will show you who am I.
ఏమండి, నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
జాతర ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయండి?
అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి.
ఏమండి పూజారి గారు, పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా?
పూర్తయినాయండి.
సరే. ఏమయ్యా భద్రం, నీ లైటింగ్, సౌండింగ్, మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా?
ఊరేగింపు కావలసిన పెట్రోల్ మార్క్స్ లైట్లతో సహా రెడీ ఉన్నాయి.
సరే సరే. ఎరా ప్రసాదం కొండలు రెడీ చేసావా?
బాబు చేసేసానండి.
అవి చేసేవాళ్ళు తెలదు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం.
ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి, ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి?
మీలాంటి వాళ్ళు ఉండగా కళాపోషణ లేకుండా ఉంటుందా? అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. కళారాణి అని శంకరాపురంలో మంజు భార్గవ్ ఏమాత్రం తీసుకోకుండా డ్యాన్స్ చేస్తే మురముళ్ళతుంది.
భరతనాట్యాలు మనకెందుకండి?
పెద్ద పోటుగాళ్ళలాగా మీరే కదా కావాలన్నారు.
మేం కావాలన్నది భరతనాట్యం కాదండి, ఆ డాన్స్.
నాకు తెలుసు, మీరేం చేయకపోయినా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కావాలంటారు.
కరెక్ట్ గా చెప్పారండి.
జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం, మన కోసం తోటలో రక్తి నాట్యం.
మన పిల్లల గురించి, మన ఊరు గురించి ఆయన అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి?
నిజమే, కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకోండి. ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడా ఏటి? పిల్లడు ఈ ఊరు తరపున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడు, ఇచ్చేస్తే పోలే.
ప్రెసిడెంట్ నువ్వా నేనా?
మీరే.
పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను.
ప్రెసిడెంట్ గారండి.
ఏంట్రా?
అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి.
ఏంటది?
వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయకపోవడమే కాకుండా మన ఊరిని తిట్టారండి.
మన ఊరిని తిట్టాడా?
అవునండి. ఏ ఊరు నుంచి వచ్చారంటే సకినేటిపల్లి అన్నామండి. తొక్కలో సకినేటిపల్లి నుంచి వస్తే టీంలో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి.
తొక్కలో సకినేటిపల్లి అన్నాడా?
అవునండి. అంతేకాదు, మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి.
అప్పుడేమన్నాడు?
బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు అన్నాడండి.
బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా?
ఆ విషయం వాడికెలా తెలిసిందండి?
సరే, అయితే వాడు పొగర అణచాల్సిందే. సరే మాస్టారు, ఊళ్ళో ఏం కావాలంటే అది వాడుకోండి. ఏ పిల్లోడు కావాలంటే ఆ పిల్లోడు ఆడించండి. కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను.
మనకి కొడుకు ఎక్కడున్నాడు?
ఏది ఎమోషనల్ అనేసి
పిల్లల్ని ఆడించేసుకోండి అన్నారు, బాగానే ఉంది. మరి వాళ్ళ స్కూలు, వాళ్ళ అటెండెన్సే?
అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి, హెడ్ మాస్టర్ చెప్తాను, ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని. మాస్టారు, మీ పని మీద మీరు ఉండండి.
Thanks అండి.
వీరబాబు, ఎల్రా.
వస్తున్నానండి.
యారా, గడియారం తిరగటం లేదు, బ్యాటరీ వేయించమని చెప్పానా?
మర్చిపోయానండి.
పొద్దున్న కళ్ళు పాకల దగ్గరికి, రాత్రులు ఆ పాకల దగ్గరికి వెళ్ళటం మర్చిపోవే. రే, రేపొద్దున్న నుంచి ఈ గడియారం తిరగకపోతే నీ జీవితంలో ఈ ఊళ్ళో తిరగవు.
అదేంటండి, గడియారానికి జీవితానికి ముడేటేస్తున్నారు?
దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉందిరా. సెకండ్ల ముళ్ళు బాల్యం లాంటి స్పీడ్గా తిరుగుతుంది, నిమిషాల ముళ్ళు యవ్వనం లాంటి ఓ పద్ధతిలో తిరుగుతుంది, గంటల ముళ్ళు ముసల్తనం లాంటి తిరగలేక తిరగలేక తిరుగుతుంది నీకులాగా. నువ్వా ప్రియా, ఎప్పుడొచ్చా?
నువ్వు గడియారం గురించి లెక్చర్ ఇస్తున్నప్పుడు. హాయ్ అక్క.
హాయ్ ఏంటి హాయ్. ఓ ఫోన్ కూడా చేయకుండా వచ్చి
నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
ఏంటో, నాకు ప్రైజులు తీసుకోవడం ఇష్టం, నీకు సర్ప్రైజులు ఇవ్వడం ఇష్టం.
ఏంటి బావా, ఎప్పుడొచ్చినా మీ ఊళ్ళో పిల్లలు గూటి బిళ్ళ గోళీలు ఆడుతుండేవారు, ఈసారేంటి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు?
అదా, అది చెప్పాలంటే ఓ పెద్ద సీరియల్ అమ్మా.
సింగిల్ ఎపిసోడ్ లో చెప్పలేవా?
ఎందుకు చెప్పలేను, చిన్న యాడ్లా చెప్తా.
వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు, గెలుస్తీరుతారు. Wait and see.
అది మ్యాటర్. దాంతో రాము మాస్టర్ ఛాలెంజ్ చేశారు.
ఆ ఛాలెంజ్ ని ఈ దొరబాబు గారు ఎంకరేజ్ చేశారు.
అదన్నమాట మ్యాటర్.
ఇంట్రెస్టింగ్. నేను ఒకసారి ఆయనతో మాట్లాడాలి.
ఒకసారి ఏంటే, నీకు కావాల్సిన సార్లు మాట్లాడొచ్చు. మాస్టర్ గారు ఉండేది మన ఇంట్లోనే.
అలాగా?
రా. యాండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అసెంబ్లీ సమావేశాలు.
అసెంబ్లీ సమావేశాలకా?
ఏం పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళమంటావా?
అసెంబ్లీకి పార్లమెంట్కి మీరెందుకు వెళ్తారు? మహా అయితే పంచాయతీ ఆఫీస్కి వెళ్తారు.
అది తెలుసు కదా, మరి ఎందుకు అడగటం?
బుద్ధి తక్కువై.
అది ఉంటే కదా ఎక్కువ తక్కువ తెలడం.
అమ్మో, మన కోసం చాలా మంది జనం వెయిట్ చేస్తున్నారే.
వాళ్ళు వెయిట్ చేస్తోంది తమరి కోసం కాదు, మాస్టర్ గారి కోసం.
నమస్కారం మాస్టర్.
నమస్కారం. ఏంటి అందరూ ఒకేసారి వచ్చారు?
మీకు thanks చెప్తాను మాస్టారు.
థ్యాంక్సా? ఎందుకండి?
ఎందుకంటారేంటండి, మీ వల్లే కదా మా పిల్లలందరూ టీవీలో కనిపించారు.
పిల్లలకి ఫోటోలు తీస్తేనే ఫ్రేములు కట్టుకుంటాం, అలాంటిది పిల్లలందరూ టీవీలో కనపడ్డారంటే మీ వల్లే కదండి.
మీ పిల్లలు టీవీలో కనపడ్డారంటే దానికి కారణం నేను కాదు, ప్రియా. ఆవిడే లేకపోతే ఈ ప్రోగ్రాం ఉండేది కాదు.
మాస్టర్ కరెక్ట్గా చెప్పారు. మీరు thanks చెప్పదలుచుకుంటే నా మరదలు ప్రియాకి చెప్పండి, లేకపోతే నాకు చెప్పండి.
మీకెందుకు?
పర్మిషన్ ఇచ్చినందుకే.
నిన్నటి వరకు వీళ్ళు గెలుస్తారో లేదని చిన్న బెంగ ఉండేది, కానీ టీవీలో మీ మాటలు విన్న తర్వాత వీళ్ళు తప్పకుండా గెలుస్తారన్న నమ్మకం కలిగింది.
నిజానికి ఇప్పుడు వరకు మీరు చేసిన ఛాలెంజ్ గురించి కానీ ఆట గురించి కానీ పెద్దగా పట్టించుకోలేదు. మీరు చెప్పింది విన్న తర్వాత మన ఊరు జట్టు గెలిస్తే బాగుండు అనిపిస్తుందండి.
గెలిస్తే ఏంటండి, ఆల్రెడీ గెలిచినట్టే. మాస్టర్ మీద మాకెంతో నమ్మకం ఉంది. ఎరా బాబురా?
అంతే కదా మరి.
టీవీలో మీ మాటలు విన్నప్పటి నుంచి మా పిల్లలు కూడా ఆడతామంటున్నారు మాస్టారు.
అలాగా? ఈ రోజు నుంచి వాళ్ళని కూడా గ్రౌండ్కి రమ్మనండి. మీ అందరూ నా వెనకాల ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
మీ వెనకాల మేము అందరూ ఉంటామండి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి.